Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయలటి కిసాన్ వాణి కార్యక్రమంలో వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి శివచరణ్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా గొర్రెల పెంపకం గురించి తలమడుగు మండలం రుయ్యాడి గ్రామానికి చెందిన దాడి శ్రీకాంత్తో ముచ్చటలింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో ఆకాశం చాలా వరకు మేఘావృతమై ఉండి గాలిలో తేమ 77%గా నమోదైంది. గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 32 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు 25 డిగ్రీల సెల్సియస్. రైతన్న పంట వేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే ఇబ్బందులకు, సమస్యలకు, ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి ఆయా రంగాలలో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్త డాక్టర్ డి శివచరణ్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
ఏ పంట తీసుకున్నా దాని ఎదుగుదల వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ వాతావరణం మన చేతిలో ఉండదు. కాలం ఎట్లా మారుతుందో, ఎట్లా ఉంటాయో పరిస్థితులు అవి మనం ఊహించి చెప్పలేం. కానీ ముందుగానే మనం కొంత అవగాహనతో వాతావరణంలో వస్తున్న మార్పులను పసిగట్టి వాటికి అనుగుణంగా గిట్ట పంటల్ని ఎంపిక చేసుకొని సాగు చేస్తే మంచి లాభాలు సాధించవచ్చు. మరి ఆ రకంగా వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం ఎట్లా చేస్తే మంచిగుంటుందనే ముచ్చట్లు చెప్పతందుకు ఇవాళ మన స్టూడియోలో Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శివచరణ్ గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా చెప్పండి, ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం అంటే ముఖ్యంగా సహజ వనరులని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగాల్సి ఉంటుంది కదా. మరి ఈ సహజ వనరులు ఏమేమి ఉన్నాయి, వాటిని ఏ రకంగా మనం సద్వినియోగపరచుకోగలుగుతాం, దానికి సంబంధించిన సమాచారాన్ని మా రైతు శ్రోతలకు తెలియజేస్తారా?
మీరు ఇంతకుముందు అన్నట్టు వాతావరణం అనేది మన చేతుల్లో లేదు. అయితే మార్పు అనేది మాత్రం ఖచ్చితం. అదేవిధంగా మనం ఆ మార్పుని వాతావరణంలో చూస్తున్నాం.
అవును.
ఈ వాతావరణంలో కనుక మనం మార్పులు చూసుకున్నట్టయితే గత ఒక 5 సంవత్సరాల నుంచి వర్షపాతంలో హెచ్చు తగ్గులు అనేటివి గమనిస్తున్నాం. అధిక వర్షం తక్కువ సమయంలో పడడము, లేదా వర్షం తక్కువ పడడము, ఎక్కువ రోజులు మధ్యలో పంట ఎద్దడికి లోనవ్వడము, ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మారుతున్న వాతావరణ పరిస్థితులు జాతీయ స్థాయిలో ఒక ప్రాజెక్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ వాతావరణ అనుకూల వ్యవసాయము, దీంట్లో జాతీయ ఆవిష్కరణల గురించి ఒక ప్రాజెక్ట్ ఉంది. దాంట్లో భాగంగా ఏంటంటే మన కృషి విజ్ఞాన కేంద్రం Adilabad లో ఈ మన జిల్లాని సెలెక్ట్ చేసుకొని మనం ఆ ప్రాజెక్టుని మన జిల్లాలో 4 గ్రామాలలో మనము అమలు చేస్తాం.
అంటే ఇప్పుడు ప్రయోగాత్మకంగా మన జిల్లాలో 4 గ్రామాల్ని కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఎంపిక చేసుకొని ఆ గ్రామాల్లో ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం ఎట్లా చేయాలనేది మీరు రైతులకు అవసరమైన చైతన్యాన్ని, అవగాహనని కల్పిస్తున్నారు.
అవునండి.
మరి ఏవా 4 గ్రామాలు, ఇందులో ఏమేమి అంశాలు ఉన్నాయి?
అయితే 4 గ్రామాలు కనుక చూసుకున్నట్టయితే మనకు తలమడుగు మండలాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే, ఈ తలమడుగు మండలంలో ఉన్న వాతావరణంలో మన జిల్లాలో తలమడుగు మండలం వాతావరణం కాస్త భిన్నంగా ఉన్నది.
భిన్నంగా ఉంటుంది.
అయితే ఆ ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ అయితే వాతావరణంలో ఆ హెచ్చు తగ్గులు కానీ మార్పులు అనేటివి ఎక్కువగా మండలాల్లో గమనించడం జరిగింది కాబట్టి అవును.
అవును. కొంత అటవీ ప్రాంతం ఎక్కువ ఉంది. కోసాయి, గండి ఆ ప్రాంతాలంతా.
అయితే ఆ మండలాన్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఆ మండలాల్లో ఏంటంటే దగ్గర దగ్గర గ్రామాలైనటువంటి లచ్చంపూరు, పల్సీకే, సకినాపూరు, కమలాపూర్ ఇలాంటి గ్రామాలు ఎంపిక చేసుకొని ఈ ఎంపిక చేసిన గ్రామాలలో ఫస్ట్ సహజ వనరులు, అసలు నిజంగా వనరులు ఏమేమి ఉన్నాయి, ముఖ్యంగా మనం వనరులు అనేసరికి వ్యవసాయానికి కావాల్సింది నీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నీరు వర్షం రూపంలో లభ్యమవుతున్నది.
హ్మ్.
మరి ఆ వర్షపాతాన్ని మనము ఆ వర్షపు నీటిని ఒడిసి పట్టుకుంటున్నామా, ఆ వర్షం నీటిని కాపాడుకుంటున్నామా అనేది చూసుకున్నట్లయితే దాంట్లో భాగంగా ఈ 3 గ్రామాలలో చెరువు ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఈ చెరువు మట్టి రైతు క్షేత్రస్థాయిలో వేసుకోవాలని చెప్పేసి వాడాలన్న ఉద్దేశంతో మనం ఈ పథకంలో భాగంగా రైతులకి ఏంటంటే దాదాపు ఒక 108 మంది రైతులకు మనము ఈ చెరువు మట్టి వేయించడం జరిగింది పంట పొలాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని ద్వారా ఏంటంటే రైతులు కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళు వేసిన చెరువు మట్టి వాడిన దానికి వాడని దానికి ఏవైతే అంటే దాంట్లో కూడా ఏంటంటే ఈ సమస్యాత్మక భూములు కానీ తక్కువ దిగుబడి వచ్చే భూములు కానీ అలాంటి వాటిని సెలెక్ట్ చేసుకొని వారికి ఈ చెరువు మట్టి అనేది అందించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రైతులు ఇప్పుడు ఆ చెరువు మట్టి వేసుకోవడం వల్ల ఏవైతే లాభాలు ఉన్నాయో వాళ్ళు గ్రహించడం జరిగింది.
హ్మ్.
అదేవిధంగా ఇంకొకటి చూసుకున్నట్టయితే ఎక్కడైతే మనము ఈ పర్కులేషన్ ట్యాంక్స్ కానీ కొన్ని గ్రామాలలో ఉన్నాయి, కొన్ని గ్రామాల్లో లేవు, చెక్ డ్యామ్స్ ఉన్నాయి, అవన్నింటినీ కొంచెం క్రమ పద్ధతిలో నిర్వహించుకొని దానిపైన కొంత అవగాహన, అంటే మనం సహజ వనరులని నీటిని మరీ ముఖ్యంగా ఏ విధంగా ఇది చేసుకొని మనం వాడుకోవచ్చు.
హ్మ్. ఒక క్రమ పద్ధతిలో నిర్వహించుకునే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరంలో కనుక మనం వర్షపాతం చూసుకున్నట్టయితే దాదాపు 23% అధికంలో ఉన్నాం ఇప్పుడు వర్షపాతం చూసుకుంటే.
అవును. హ్మ్.
పడుతున్న వర్షాన్ని ఎక్కువ ఉన్న వర్షానికి అనుగుణంగా మనము మొదటగా ఈ సహజ వనరులు అనేటి కాపాడుకొని దానికి తగ్గట్టుగా వ్యవసాయం అనేది చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఎంతైనా కానీ మనము ఈ నీటి వనరులపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది రైతులందరూ.
అవును. అసలు పంటల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. పంటల నిర్వహణ గురించి చెప్పండి. ఇప్పుడున్న ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా మనం పంటల నిర్వహణ ఏ రకంగా చేయాలా?
అయితే ఇప్పుడు మీరు పంటల నిర్వహణ అనుకునేసరికి ఈ పంటలలో మొదటగా మనం పంటలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏదైతే పంటలు మనం వేద్దాం అనుకుంటున్నామో దాంట్లో ముఖ్యంగా ఎప్పుడు కానీ స్వల్పకాలిక రకాలన్నిటి ఎంపిక చేసుకోవడం అనేది ముఖ్యం. మరి ఒకటే పంట మీద ఆధారపడకుండా రెండు పంటలు కానీ అంతర పంటలు కానీ ఇలాంటి వైపు రైతులను తీసుకెళ్లేలాగా మేము దీంట్లో ప్రణాళిక చేసుకొని రైతులు పత్తి వేస్తున్న వాళ్ళు పత్తితో పాటు సోయాబీను, పత్తిలో కానీ సోయాబీన్లో కానీ స్వల్పకాలిక లేదా మధ్యస్థ కాలిక రకాలైనటువంటి కందితోని అంతర పంటలుగా చేయించడం.
అవును. హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు పత్తిలో కనుక చూసుకున్నట్టయితే అధిక సాంద్రత పద్ధతిలో పత్తి ఉంది.
హ్మ్.
దీంట్లో ఏంటంటే తొందరగా అయిపోతుంది. అంటే మనము స్వల్పకాలిక వంగడాలను ఎంచుకొని త్వరగా పూర్తి చేసేసుకుని ఒకవేళ నీటి వసతి ఉంటే ఇంకొక పంటను కూడా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ ఉన్నన్ని రోజులు వర్షపాతం ఉన్న టైంలోనే మనం మంచి పంటలు తీసుకొని నెక్స్ట్ రబీలో ఆరుతడి పంటలను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ విధంగా ఎంపిక చేసిన రకాలలో ముఖ్యంగా స్వల్పకాలిక రకాలు, అదేవిధంగా అధిక దిగుబడినిచ్చే రకాలను, తర్వాత ఒకటే పంట కాకుండా 2-3 పంటల పైన ఆధారపడము, అదేవిధంగా అంతర పంటలు, వీటిని మేము ఎక్కువగా రైతు క్షేత్ర స్థాయిలో ప్రదర్శనలు చేపడుతున్నాం.
అవును. హ్మ్. అవును. హ్మ్. అయితే ఇంతకుముందు మనం సహజ వనరుల గురించి మాట్లాడుకుంటూ వ్యవసాయంలో ప్రధానంగా కావాల్సింది నీరు అని అనుకున్నాం కదా! ఈ నీటి సంరక్షణకు సంబంధించి ఏమేం పద్ధతులున్నాయి? ఇప్పుడున్న ఈ పథకంలో ఏ రకంగా నీటిని సంరక్షించుకోవాలి? వాటి గురించి చెప్తారా? ఆ పద్ధతుల గురించి?
ఇప్పుడు నీటి సంరక్షణ కోసము ఏదైతే మనం ఇంతకుముందు చెరువు మట్టి అని మాట్లాడుకున్నామో అదొకటి.
అవును.
దాని తర్వాత ఏంటంటే ఎత్తుమడుల పద్ధతి. మన జిల్లాలో దాదాపు 3.5 లక్షల ఎకరాల్లో పత్తి పండిస్తున్నారు. కాబట్టి మేము ఎప్పుడైతే 2 ఏళ్ల కింద స్టార్ట్ చేసినప్పుడు 100 ఎకరాల లోపు ఉండింది ఈ ఎత్తుమడుల పద్ధతి.
హ్మ్. హ్మ్.
25 మంది రైతులను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఈ ఎత్తుమడుల ద్వారా, అంటే మన కేవీకే నుంచి తీసుకెళ్ళి ఎత్తుమడులు తయారు చేసేదాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి చేయించేసి ఎట్లా యూజ్ చేసుకోవాలి అది అలాంటి క్షేత్ర ప్రదర్శనలను చేపట్టడం జరిగింది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం కనుక చూసుకుంటే దాదాపు వేల ఎకరాలలో ఇది చాలా మండలాల్లో వివిధ గ్రామాలలో మేము వెళ్ళినప్పుడు చూస్తున్నాము, అక్కడ ఎత్తుమడుల పద్ధతిలో పత్తి అనేది సాగు చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే మరీ ముఖ్యంగా గిరిజన గ్రామాలలో కానీ ఎక్కడైతే ఏటవాలుగా ఉన్న భూములు కానీ ఎగుడు దిగుడుగా ఉన్న భూములలో ఈ పద్ధతిలో పాటించినప్పుడు మట్టి కొట్టుకొని పోకుండా, మరియు అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ ఎత్తు మడుల మధ్యలో నీరు నిల్వ ఉండడం ద్వారా ఎప్పుడైనా బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆ నీరు అనేది మొక్కకు ఉపయోగపడుతుంది.
హ్మ్. అవును.
అదేవిధంగా మడుల మీద ఉంటుంది కాబట్టి ఈ మొక్క యొక్క పెరుగుదల కానీ మొక్కకు గాలి, నీరు, తేమ ప్రసరణ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రైతులు చాలామంది ఇప్పుడు మన జిల్లాలో కనుక చూసుకున్నట్టయితే ఈ పద్ధతిని అవలంబిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ పద్ధతులు ఏంటంటే ఒకటి నీటిని మనము ఆదా చేస్తున్నాము, అదేవిధంగా ఎక్కడ కూడా నీరు నిలవకుండా మొక్క ఎదుగుదల లోపించకుండా మొక్క ఎదుగుదల బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా కొంతమంది రైతులు చెప్పింది ఏంటంటే ఈ ఎత్తుమడులు వేసుకున్న దాంట్లో అడవి పందుల బారి నుండి
హ్మ్. పంటల్ని కాపాడుకోవడం కోసం.
అంటే
ఎత్తుమడుల పద్ధతిలో కట్టుకోవడం వల్ల ఈ రెండింటి మధ్యలో నుంచి అడవి పందులు జారుకుంటున్నాయి.
అంటే కాయ దశలో ఏంటంటే పంట కొంత ఎక్కువ ఎత్తుంటుంది కాబట్టి కొంచెం గుబురుగా అవకాశం ఉంటుంది.
అవును.
సో ఇట్లా ఈ అడవి పందులు కొంత సమస్యాత్మక ఉన్న ప్రాంతంలో రైతులు గమనించింది ఏంటంటే వాళ్ళు చెప్పేది ఈ మధ్యలో నుంచి అడవి పందులు కూడా వెళ్ళిపోవడం వల్ల పంట అనేది ఎక్కువ నష్టపోకుండా డ్యామేజ్ కాకుండా కూడా ఉన్నదని చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
సో మనకు ముఖ్యంగా ఏంటంటే ఇందులో నీరు ఆదా చేయడము, అదేవిధంగా మొక్క యొక్క పెరుగుదల బాగుంటుంది.
అవును. హ్మ్.
ఎక్కడైతే ఏట వాలుగున్నదో ఆ వాలుకు అడ్డంగా కనుక మనం బెడ్స్ చేసుకున్నట్టయితే ఈ సారవంతమైన మట్టి కూడా కొట్టుకొని పోకుండా మనము కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. కాపాడుకోగలం. అయితే ఇప్పుడు ఈ వాతావరణ మార్పుల వల్ల కొన్ని రకాల చీడపీడలు కూడా పంటలపైన దాడి చేసే అవకాశం ఉంటది. అట్లాంటి పరిస్థితుల్లో ఈ చీడపీడలకు సంబంధించి, నివారణకు సంబంధించి ఎలాంటి పద్ధతులున్నాయి? వీటిని నిర్మూలించడం ఎట్లా? నివారించడం ఎట్లా? దాని గురించి చెప్తారా?
అయితే చీడపీడల యాజమాన్యం కోసం ఏంటంటే మనం సమగ్ర సస్యరక్షణ అనేది ఫాలో అవుతున్నాము.
హ్మ్.
దీంట్లో ఏంటంటే మొక్క అంటే ఎప్పుడైతే ఈ చీడపీడలు వచ్చే సమయం కానీ కొంచెం వాతావరణంలో మార్పులు ఉన్నప్పుడు లద్దె పురుగు యొక్క ప్రభావం పెరగడం కానీ, లేదంటే రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి పెరగడం, ఇలాంటివి మనం గమనిస్తాం.
హ్మ్.
కాబట్టి ముందస్తుగానే వాళ్లకు ఈ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కానీ లేకపోతే శిక్షణ కార్యక్రమాలు ఏ విధంగా అయినా కానీ వాళ్ళకు ముందస్తు సమాచారం ఇవ్వడము, మరి ఎక్కువ ఖర్చు చేయకుండా తక్కువ ఖర్చుతోనే స్ప్రేయింగ్లు అయిపోయేది, ఈ చీడపీడల యాజమాన్యం అనేది అయిపోయే విధంగా, తర్వాత ఈ లింగాకర్షక బుట్టలు కానీ జిగురు రంగు అట్టలు కానీ ఇవి పెట్టుకోవడము, అదేవిధంగా జీవ సంబంధిత ఏవైనా ఫార్ములేషన్స్ కానీ అలాంటివి పిచికారీ చేసుకోవడం వల్ల మనకేంటంటే ఈ చీడపీడల నిర్వహణ అనేది సమగ్రవంతంగా చేసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. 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 ఆ! అయితే ఇదే సమయంలో వ్యవసాయంతో పాటు పశువుల పోషణకు సంబంధించి ఏ రకమైన అవగాహన కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు? పశు పోషణ ఏ రకంగా చేసుకోవాలి? దాని గురించిన వివరాలు చెప్తారా?
మన జిల్లాలో కనుక చూసుకున్నట్టయితే పశువుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉన్నది.
అవును.
మేము ఎంపిక చేసిన గ్రామాలలో కూడా పశువుల సంఖ్య ఎక్కువగానే ఉండేలాగా చూసినాం. కాబట్టి ఈ పశువుల కోసం ఏదైతే ఇప్పుడు మనం వ్యవసాయం గురించి మాట్లాడుతున్నామో ఇట్లాంటి పరిస్థితులలో వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలపైన కూడా ఆధారపడాల్సిన అవసరం ఉంది.
హ్మ్. అవును.
అందుగురించి నేను చెప్పేసి ఏంటంటే యానిమల్ హెల్త్ క్యాంప్స్, పశు వైద్య శిబిరాలు ఒకటి ఏర్పాటు చేయడము, మన జిల్లా పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో వారితో పాటు ఈ పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడము, మరి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వామ్యం కావడము, తద్వారా ఏంటంటే ఇప్పుడున్న పశు సంవర్ధక శాఖ వారి సమన్వయంతో ఏంటంటే ఈ కృషి విజ్ఞాన కేంద్రం కలిసి ఈ పశు వైద్య శిబిరాలు అనేటి ఏర్పాటు చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
దాదాపు ఇప్పటికీ ఒక 6 పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్.
తద్వారా ఏంటంటే వాళ్ళకి ఈ పశు పోషణ పైన మరియు పశువులో వచ్చే సమస్యల గురించి కూడా అవగాహన కల్పించడం అనేది కూడా జరుగుతూ ఉంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ మొత్తం మీద ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా చేపట్టే వ్యవసాయానికి సంబంధించి కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో చేపడుతున్న అవగాహన కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం తెలియజేస్తారా?
అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్టులో భాగంగా ఇప్పటి వరకు మనకి ఎన్ని ఏవైతే మనం వివిధ కార్యక్రమాలు చేపడుతున్నామో వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాము.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఇవన్నీ చేయాలంటే వీటన్నిటికన్నా ముందు రైతుల లోపల అవగాహన తీసుకురావడము, వారికి దాని గురించి సాంకేతికత గురించి చెప్పడం కానీ, రైతులందరినీ ఇలాంటి అంశాలపై ఏకతాటికి తీసుకురావాలంటే అవగాహన కార్యక్రమాలు కానీ, శిక్షణ కార్యక్రమాలు కానీ, వాళ్ళతో చర్చించడము, వాళ్ళ నుంచి మేము తెలుసుకోవడము, ఏమైనా ఇంకా ఏం చేస్తే బాగుంటుందని, లేకపోతే వాళ్ళ దగ్గరున్న అనుభవాన్ని తీసుకొని, అంటే ఇంతకుముందు వాతావరణము ఇప్పటికీ
హ్మ్. మార్పులు అనేటివి జరిగినాయి పరిస్థితుల్లో.
ముందున్న దానికి ప్రస్తుత పరిస్థితులకు చాలా వ్యత్యాసం ఉన్నది కాబట్టి మరి వాళ్ళకి సంబంధించి ఈ వాతావరణాన్ని తట్టుకోవడానికి వాళ్ళేం చేస్తున్నారు, దాన్ని మనం శాస్త్రీయంగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే ఏం చేస్తే బాగుంటుంది, ఇలాంటి అన్ని చర్చాగోష్ఠులు కానీ వివిధ కార్యక్రమాలు అనేటివి ఎప్పటికప్పుడు రైతులతోని మేము ఏర్పాటు చేస్తూ ఉంటాం.
అవును. చాలా సంతోషం శివచరణ్ గారు. ముఖ్యంగా ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం ఏ రకంగా చేయాలనే వివరాలను, అంశాలను చక్కగా వివరించారు. అట్లాగే వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం చేసే విధానం పైన కృషి విజ్ఞాన కేంద్రం చేపట్టిన అవగాహన కార్యక్రమాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే రైతులు ఉన్నారో ఈ కార్యక్రమాల్ని సద్వినియోగం చేసుకొని వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయాన్ని లాభసాటిగా మలుచుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు మీరు వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యవసాయం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి శివచరణ్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లా అచ్చెగ్గి రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలా గొర్రెల పెంపకం గురించి తలమడుగు మండలం రుయ్యాడి గ్రామానికి చెందిన రైతు దాడి శ్రీకాంత్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది యు దినేష్.
నీకు నమస్తేనే.
నమస్తే అన్న.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు నీకు ఇవి?
100 ఉంటాయి.
100 అన్ని నీయేనా?
100 కేసీఆర్ ఇచ్చినాయి నా ఇంటి.
ఇంటి గొర్రెలు అన్నీ. అంటే ఎన్నేళ్ళ గొర్రెలు మేపవాటి ఇట్లా
ఓ మస్తు నా గడ్డం మీసం రాకముందు ఇక్కడికి వెళ్ళి
గొర్రెలే మేపుతున్నాయి.
చదువుకోలే, ఏం చేయలే. నా తండ్రి కూడా గొర్రె మేపిండు, నేను కూడా గొర్రె మేపుతున్నా.
కానీ మస్తు బలంగా ఉన్నాయి కదా గొర్రెలు ఇవి.
మేపుట్లున్నది ఇక.
నువ్వే మేపుతావు కాబట్టి.
మేనేజ్ చేయాలా, మందులు బిందులు దాపాలా.
ఎంతమంది మేపుతారు ఈ గొర్రెలు?
ఇద్దరం తండ్రి కొడుకులం.
ఎన్ని గంటలకు ఇడుస్తారు గొర్రెలను పొద్దుగల?
10 అవుతుంది,
అది కొట్టంగి నుంచి ఎప్పటిదాకా 5 కొట్టినా ఆరా
5 అవుతుంది, 6 అవుతుంది ఇక. ఆన పడితే బీన పడితే జల్ది అయ్యా.
ఆనవాడంగా పాపం మేపుడు కష్టమే వీటికి.
కష్టం అయ్యా.
ఇప్పుడు ఇంత జిబ్బులా ఇంత కాలువలా మేపుతున్నావు, గడ్డిలా మేపుతున్నావు అంటే పురుగు బుషి ఏమి ఉండదా?
అన్నీ ఉంటాయి అయ్యా, కానీ చూసుకుంటూ పోకండి అయ్యా.
గొర్రెలు ఏమన్నా అవి పాములు
పోతుంది ఒక్కొక్కటి అట్లా కూడా.
రోజు పొద్దున్నాక మేపుడు.
పొద్దున మేపుడు.
ఇక మీరు జ్వరం వచ్చినాడు ఊరుకున్నాడు కైకిలి మనిషిని పెడతాడు,
కైకిలు పెట్టుకోవాలా, కైకిలు 500 ఇవ్వాలా. వాడు అత్తడు 10కి, మరి అత్తడు 5కి.
ఇట్లా దింపుకొని వెళ్ళిపోతాడు. అది మరి పడితులు ఏమైనా పట్టుకున్నావా?
ఏ పడితులు ఏం లేదు, అటు ఇటు దింపుడు జంగల్ బింగల్ అటు ఇటు.
మరి ఆనలు పడుతున్నాయి, మరి ఆన పడంగా చెట్ల కింద ఆపుతావు, మరి చెట్టు కింద ఆగినట్టున్నావు.
ఏం చేస్తావు, కిస్మత్ మాట, పోయేటోళ్ళు పోతలు ఉండేటోళ్ళు ఉంటారు ఇక.
ఆన పడంగా చెట్ల కిందకి వస్తాయా గొర్రెలు?
ఇప్పుడు వస్తు అనత్తే ఇడికి వస్తాయి అవి.
మరి పిడుగు పిడుగు పడితే ఎట్లా?
పోకనే కిస్మత్ అనులేనా భగవంతుని దయ అయ్యా.
నువ్వు ఉండద్దు చెట్ల కింద గొర్రెలు ఉన్నా కానీ.
ఇవి మనము చెట్ల కింద ఉంటే ఇటు మాలు ఉంటాయి, ఇటు మాలకాయ పోతాడు అయ్యా మనకు.
ఈ ముసుర్లకి వీటికి ఏం రోగాలు వస్తాయి ఎక్కువ?
అవుట్ రోగం వస్తుంది, కుంట్లు పడతాయి, నోళ్ళు రాస్తాయి. మందులు అయితే వరకు ఒక డాక్టర్ సాబు కూడా ఇవ్వలే.
మరి అన్ని నువ్వే చేసుకుంటావా మందు?
నేనే తెచ్చుకుంటాను అలాగెళ్ళి ఇస్తుండే, కానీ ఇప్పుడు మందులు రాలే అంటలైతే రాలే కూడా పాపం ఇస్తుండే.
డాక్టర్ టీకాలు ఇప్పిస్తావా ప్రతి సంవత్సరం?
టీకాలు ఇచ్చిండ్రు.
ఏమేమి టీకాలు ఇప్పిస్తున్నావు?
అవి ఇస్తేనే కుంటు వాది ఏం రాకుండా చిటికి రోగం వస్తుంది.
కదా అది వస్తే మరి ఎట్లా గుర్తుపడతావు, ఎట్లా కాపాడతావు?
అది అప్పుడే నీరు పడుతుంది, ఎగిరి చచ్చిపోతుంది అన్ని.
అన్నీ అప్పటిదాకా మేసి మేసి ఏంటన్నా
ఏ నీకు ఈడికి ఆడికైనా పోనే పోతుంది బాస్, కానీ అది ఎక్కువ శాతం రాదు. వచ్చిందంటే మంచి వస్తుంది బీమరు.
ముందుకు ముందు గుర్తుపట్టరాదా చిటిక రోగం వస్తున్నట్టు?
తెలియదు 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 అది.
ఈ డొబ్బ వ్యాప ఏమైనా వస్తుందా?
వేరు పడుతుంది అంటే గొర్రె గుంగ అవుతుంది, మేత మేయది. అది ఇది ఏమైందంటే కొంచెం ముందరికి వరకు మంచి ఉన్నోనికి తెలుస్తుంది. ఇక కొత్త కొత్త తెలియని కొంచెం పరిశాన్
కానీ ఆనకు మస్తు కష్టమే నువ్వు గొర్రెలు మేపుడు.
కష్టం మరి.
ఇలా మొగ గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
రెండు
అంటే ఏ జాతి గొర్రెలు అన్నట్లు అవి?
మన
మరి రెండు మొగ గొర్రెలు కొట్టుకో అవి.
కొట్టుకుంటాయి, ఒకటి బోడను ఒకటి కొమ్ములు ఉన్నది.
మరి ఎట్లా? కాబట్టి కొట్టుకో ఇక.
బోడానికి దెబ్బ తాకుతుంది, కొమ్ములది కొట్టినా బోడ వాడిపోతుంది. కొమ్ములది కొంచెం కోపం వచ్చినా పక్కకే ఇది పోయినాక కదా కదయ్యా అట్లా.
ఎట్లా ప్రభుత్వం ఇచ్చిన గొర్రెలు మంచిగా బలంగా ఉన్నాయా? మీరు పెంచుకున్న గొర్రెలు బలంగా ఉన్నాయా?
ఇక మందులు తాపితే అన్ని మంచిగా ఉన్నాయి, అన్ని మంచిగా ఉన్నాయి మందులు తాపితే.
అందరు మంచిగా. ఎన్ని గొర్రెలు ఇచ్చింది ప్రభుత్వం మీకు అప్పుడు?
తండ్రికి 21 ఇచ్చింది, కొడుకు ఒకటి 21 ఇచ్చింది.
ప్రైవేట్ని పెంచుకున్నావు, మంద పెంచినవి.
పెంచుకున్నా, తల్లులు అమ్మేసిన పిల్లలు ఉంచుకున్నా.
ఇప్పుడు ఇంటికాడ ఎన్ని పిల్లలు ఉన్నాయి మరి?
ఒక 4 ఉన్నాయి. ఇప్పుడు ఒకటి ఈయన ఉన్నది.
4-5 గొర్రెలు. అంటే తల్లి పిల్లని ఇంటికాడ నుంచేస్తావా?
4 పిల్లలు గొర్రెలు కొట్టాలు ఉన్నాయి. తల్లులు వస్తాయి మందుల
అంటే ఏడాదికి ఒకసారి తింటుందా?
ఏడకన్నా ముందు ఇంతది.
కట్టిందంటే ఎన్ని నెలలకి ఇంతది మళ్ళీ?
అది అంతే పర్ఫెక్ట్ మనం అంతా.
తెలియదు. మరి ఇంక వీడికి
ఇప్పుడు కుర్రలు చెల్తున్నాయి అనుకో, నాలుగు నెలల బొక్క అమ్మేసి మనకు కుర్ర చెల్తున్నాయి అనుకో, అది కట్టింది అనుకో, అది మరి పొదుగేదాకా మనకు తెలియదు.
అట్లా.
మరి ఇది ఈనిందే కట్టిందే మరి మేత మీద తయారున్నదా అన్నట్టు మనకి ఎట్లా ప్రూఫ్ తెలియాలంటే పొదుగులు జారినాయి అనుకో, గొర్రె ఇప్పుడు ఆ తెల్ల గొర్రె ఉన్నది అది ఈనేటిది గట్లా
అయితే ఒక్కొక్క గొర్రె ఎంత అమ్ముడు పోతుంది మీ మందలు?
ఒక 8,000 దాకా పోతుంది
అంటే ఎన్ని రోజులకు ఒకసారి అమ్ముతావు?
ఒక్కటి.
ఎన్ని రోజులకు ఒకసారి అమ్ముతావు?
అది మంచిగా ఉంటేనేమో 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు.
అంటే మొగ అమ్మేస్తావు ఇక?
మొగ మెత్త ఆడి ఉంచుకుంటాయి.
అంటే ఎడదాకా ఉంచుతావు గొర్రెలు?
బీమారు వచ్చినా అమ్ముడే. ఏడాది దాకా ఉంచా. 4 నెలలు, 3 నెలలు, 5 నెలలు.
ఇప్పుడు మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్ జరిగితే, ఏదైనా పండుగలు జరిగితే మీ మందలకి గొర్రెలు కోస్తారా?
కోసుకుంటాం కదా.
మరి ఇప్పుడు 100 గొర్రెల మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు వేరేలోనే కాతాయి.
ఎన్ని ఉన్నాయి?
ఒక 7-8 ఉంటాయి.
దానికి ఎంత తీసుకుంటారు?
నెలకు 300. 300.
మేకలు కంపల్సరీ ఉండబడుతుందా?
ఉండబడితే అదిరిచ్చినప్పుడు లాగా ముందట పోతాయి. గొర్రెలు కుప్పాయి ఉంటాయి.
ముందట నడిచేటోళ్ళు కూడా కావాలా? అంటే మీరు తండ్రి కొడుకులు ఒకళ్ళు ముందట ఉంటే ఒకళ్ళు ఎన్నుకుంటారేమో.
బాబు ముంగట, నేను వెనక.
మీరు ఎక్కంటే ఇక్కడ మేపుతారు? అంటే ఈ రుయ్యాడి చుట్టే మేపుతారా?
2 ఇయర్స్ చుట్టి.
ఈ రోడ్డు మీదనే?
రోడ్డు మీద జంగల్ ఉన్నది.
ఇక పొద్దుగాల 5 గంటల నుంచి 6 గంటల దాకా మేపుకుంటూనే ఉంటారు ఇక.
బస్.
ముసరి గొర్రెలు రోగాలు వస్తాయి.
భూమి భీమి ఏం లేదు కదా మనకి, ఇదే కదా పెట్టుబడి బిట్టుబడి ప్రపంచం నడిపించుడు.
ఏమన్నా కష్టం వచ్చినా గొర్రెలు అమ్మేసుడు ఇక.
అమ్ముకునుడే తినుడే అయ్యా బస్. భూమి లేదు ఏమి లేదు, కష్టం జీవి అయ్యా, చేసుకొని తినాల బస్.
ఇప్పుడు ఏమైనా చనిపోతే పారేసుడు ఇక.
పారేసుడు. మస్తు 5-6 పోతాయి ఆనకాలం.
కానీ గొర్రెలు అయితే బలంగా ఉన్నాయి కదా, మంచిగా పెయ్యి పట్టినాయి.
ఇట్లనే మంచిగా మేపుకున్నాడు ఇంటోళ్ళము.
అవి ఏమైనా బూరు కత్తిరిస్తారా ఇంటికి వెళ్ళి కానీ అట్లా?
బోరు బీరు ఏం కత్తిరియం, వెనకైనా కాడికి శాత అయిన కాడికి మేపుకోబడుతుంది. భూమి జాగ్రత్త ఏం లేదు.
మీ తాత మేపిండు, మీ తండ్రి మేపిండు, నువ్వు మేపుతున్నావు.
తాత తెలియదు ఏం తండ్రి గ్యారెంటీ గుర్తు.
మరి మీ కొడుకు మేపుతాడా?
ఇక కిస్మత్ ఇక ఆడు మంచిగా నా తిరిగి వెళ్తే మేపుతాడు. ఆడు నా తిరిగి ఇట్లా ఇట్లా కటింగ్ బిటింగ్ అన్నా అనుకో ఆడకాకి పడుతుంది. ఇప్పుడు నేనంటే నా తండ్రి భవిష్యత్తు బట్టి నేను నడిచిన. ఇక నా తండ్రి కట్టి ఉన్నాడు ఆర్మీ బీర్మీ కటింగ్ కొట్టి టచ్ ఫోన్ పట్టిండు అనుకో బరోబర్ అయ్యా.
ఇంత ఆడలుసుగా అట్లా మేపదలికి వస్తారు ఎప్పుడన్నా మీకు?
ఏ ఇంటోళ్ళు రాలు.
మరి కొట్టము ఉడుస్తారా మీరు?
ఆవు ఆవు
ఆడలు ఉడుస్తారా? చెప్పులు వేసుకొని పోతారా కొట్టలకు మీరు ఇప్పుడు?
పోం పోం.
గొర్రె మంద వేరేదానికి ఏం పండుగలు చేస్తారు మీరు?
కొట్టని దేవాలు చేస్తాము సట్టి పండుగ. కానీ సట్టి పండుగ కంటే గొర్రె పోయాము, కొట్టని దేవరకు పోయే పడుతుంది.
ఎప్పుడు కోస్తారు కొట్టని దేవరం చేస్తారు?
ఇప్పుడు మిరుగు దగ్గర
చేసిరా మరి ఏడు గొర్రెలు కోస్తారు.
చేసినాం
అప్పుడు ఎన్ని కోస్తారు గొర్రెలు?
ఒకటి.
అంటే ఏం ఉద్దేశం, ఎందుకోసం చేస్తారు?
కొట్టని దేవర కొట్టం మంచిగా ఉండాలా, బొక్కులు బిక్కులు మంచిగా ఉండాలా, బీమారు బీమారు ఏం రాకుండా.
రాకుండా ఉండడానికి. అంటే ఫస్ట్ నుంచే ఉన్నది మీకు అట్లా అది.
అది ఆ తాతల కాడికి వెళ్ళి
అంటే విగ్రహం ఏమైనా పెడతారా?
ఏం లేదు అంత.
కొట్టానికే కోస్తారేమో.
కొట్టని దేవర చేస్తాము, పిల్లలు పిల్లలు మంచిగా బతకాలా, బీమాలు రాకుండా అది ఇది పోయి చేస్తాము. ముందర కాడికి వెళ్ళి ఉన్నది.
మేకలేం కొయ్యరు ఇక?
మేకలు పోయాం, కోస్తారు మేకలు కోస్తారు, మేకలు ఒక్కొక్కరు పెంపు ఎత్తారు, మేకలు కోసుకుంటారు.
మేకలు కొయ్యరు కదా.
మన గొర్రె అన్నట్టు గొర్రె కోసుడు.
ఫస్ట్ ఎన్ని ఉండే మరి? ఇప్పుడు ఈ ప్రభుత్వం మేకన ఉంది నీ దగ్గర గొర్రెలు?
50 ఉండి 100 ఏమి పొట్ట బిట్ట నడానికి ఇట్లా దిదికతే గిడికాని లేదు.
ఇప్పుడు 100 అయినాయి. ఇప్పుడు 200 కూడా మేపేటట్టున్నావు మరి నువ్వు.
ప్రపంచం మీద చూడవు ఏడికెళ్ళైతే కొట్ట పెద్దగాల మాకు షట్టర్ ఇయ్యలే ఏమి ఇయ్యలే.
మెయింటెనెన్స్ కాదా 200 గొర్రెలు మేపుడు? మళ్ళీ
మేము సొంతం వేసుకున్నాం జాగాల.
పెంట ఏం చేస్తావు? ఎక్కడ అమ్ముతావు?
పెంట అమ్మేస్తాను నేను 12,000 లారీ, 12,000 లారీ, 2 లారీలు.
ట్రాక్టర్ లారీ ట్రాక్టరా? ఎన్ని లారీలు వెళ్ళాలా నీకు?
ఇప్పుడు ఎండాకాలం కొందరు చేనులలో వండ పెడతారు అట్లా మీరు?
మేము వండబెట్టే కదా.
ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీకు ఫోన్ చేయవచ్చు, నిన్ను అభినందించవచ్చు. నీ ఫోన్ నంబర్
79
79
89
89 88 20
88 20 73 నా నంబరు.
73. Thank you అన్న.
రైట్ అన్న.
ఇప్పటివరకు మీరు గొర్రెల పెంపకం గురించి తలమడుగు మండలం రుయ్యాడి గ్రామానికి చెందిన వాడి శ్రీకాంత్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. కార్యక్రమంలో ఇప్పుడు విందాం ఎగుసం గురించిన పాట.
అందమైన పువ్వుల పరిమళాల్ని ఆస్వాదిస్తూ ఒక అమ్మాయి ఆడుతూ పాడుతూ ఈ పాట.
జివిలికరేకుల పువ్వుల్లో శ్రీదేవి కోడన్లు ఎడుగురారన్లే. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో శ్రీదేవి కోడన్లు ఎడుగురారన్లే. జివిలికరేకుల పువ్వుల్లో. జివిలికరేకుల పువ్వుల్లో ఎడుగూట్ల సిన్నది గర్భిణైందే. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో ఎడుగూట్ల సిన్నది గర్భిణైందే. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో శ్రీదేవి కోడన్లు ఎడుగురారన్లే. జివిలికరేకుల పువ్వుల్లో. జివిలికరేకుల పువ్వుల్లో మామాల ఓ మామ మము తెచ్చిన మామ. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో నువ్వులుండాల మీద మనుసాయే మామ. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో శ్రీదేవి కోడన్లు ఎడుగురారన్లే. జివిలికరేకుల పువ్వుల్లో. జివిలికరేకుల పువ్వుల్లో నన్నేమి అడిగేవు మీ అత్త నడిగే. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో తోట గూరా గోసే తోటి ఆరాల. జిగిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో నువ్వులుండాల మీద మనసాయే అక్క. జివిలికరేకుల పువ్వుల్లో. జివిలికరేకుల పువ్వుల్లో నన్నేమి అడిగేవు మీ బావా నడుగే. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో బంతి తోటల్లో ఉన్న ఓ బావా గారు. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో నువ్వులుండాల మీద మనసాయే బావా. జివిలికరేకుల పువ్వుల్లో. జిగులు కరేకుల పువ్వుల్లో మైదేవి కోడన్లు ఎడుగురారన్లే. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో భర్తల్లా ఓ భర్త ఓ మంచి భర్త. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో నువ్వులుండాల మీద మనసాయే మావా. జివిలికరేకుల పువ్వుల్లో. జివిలికరేకుల పువ్వుల్లో మోటాను కొట్టేటి ఓ మగలి రాజా. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో మోటాను కొట్టేటి ఓ మగలి రాజా. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో నువ్వులుండాల మీద మనసాయే మామా. జివిలికరేకుల పువ్వుల్లో. జివిలికరేకుల పువ్వుల్లో శ్రీదేవి కోడన్లు ఎడుగురారన్లే. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో అత్తల్లా ఓ అత్త మము తెచ్చిన అత్త. జివిలికరేకుల పువ్వుల్లో, జివిలికరేకుల పువ్వుల్లో నువ్వులుండాల మీద మనసాయే అత్త జివిలిక రేకుల పువ్వుల్లో.
ఇప్పటి వరకు మీరు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడినటువంటి యవసం గురించిన పాట విన్నారు. ఇక ఇప్పటి వరకు మీరు విన్న ఈ కార్యక్రమాన్ని మీరు మళ్ళా మళ్ళా వినాలన్నా లేదా మీ దోస్తులకు కానీ చుట్టాలకు కానీ చెప్పి వినిపించాలన్నా మా యూట్యూబ్ ఛానల్కు వెళ్ళి వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇక వట్టి మీరు వినడే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ వినిపియుండ్రి, గళ్ళందరికీ మన ఛానల్ని షేర్ చేయుండ్రి. గట్లనే లైక్ చేసుడు మాత్రం మరవకుండ్రి. ఈ కార్యక్రమాల మీద మీ అభిప్రాయాలని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయుండ్రి.